ఓం శ్రీ గురుదేవ దత్త. ఇక్కడ చూడండి, దత్తాస్వామి ఉన్నారు కదా, దత్త పాదుకులు. దత్తుణ్ణి వాసుదేవానంద సరస్వతి వారు రాజమండ్రిలో ఆయన ప్రతిష్ఠించారు. అంటే స్వామి అప్పుడు చాతుర్మాస దీక్ష చేయడానికి వచ్చారని చాలాసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ వాసుదేవానంద సరస్వతి వారు ప్రతిష్ఠించారు. ఇదిగోండి మేడి చెట్టు, మేడి చెట్టు. శ్రీ భక్తవత్సల దత్తాత్రేయ స్వామి వారు. వాసుదేవ సరస్వతి వారు టెంబే స్వామి వారి ప్రతిష్ఠించిన దత్త గురుపాదుకలకు సుబ్రహ్మణ్య స్వామి రాజమండ్రిలో ఉందండి ఇది. ఒకసారి అందరూ దర్శనం చేసుకోండి.
స్వామి ప్రతిష్ఠ చేసిన గురుపాదుకలు.
శ్రీ గురు దత్త జయ గురు దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీ దత్తాస్మన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశ హరీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. త్వం నో మాతా త్వం పితా త్వోదీపస్త్వం త్రాతా యోగక్షేమ కృ సద్గురుత్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. పాపం తాపం వ్యాధి మాదించ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్నం త్రాతారం నో వీక్ష ఈశాస్తదూర్తి ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. నాన్యాస్తాతనాపి దాతా న భర్త తతో దేవత్వం శరణ్యో కహర్త పూర్వాత్రి అనుగ్రహం పూర్ణరాతి ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తి సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తి భావాశక్తిం చాఖిలానందమూర్తి ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తి సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తి భావాశక్తిం చాఖిలానందమూర్తి ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధర విరాధ సురేఖ శ్రీ రాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. చౌపాటి లక్ష్మీ సంధ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమానస ఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఆయన వాసుదేవ సరస్వతి గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ చాతుర్మాస దీక్ష చేశారు. చేసి అప్పుడు స్వామివారు ఆయన స్వహస్తాలతో ఇక్కడి నుంచే కదా బాబా కొబ్బరికాయ పంపించారు, గుర్తుందా? అదనమాట ఆ జరిగిన ప్లేస్ అన్నమాట. ఇది చాలా మహిమ గల ప్లేస్.
స్వామి.
తెంబే స్వామి వారు చాలా గోదావరి ఒడ్డున అనమాట.
ఎప్పటిదాకా ఉన్నారా ఆయన?
ఓకే మాతాజీ.
లేదు.